నేను మొన్న ఈ మధ్య మా ఫ్రెండ్ ఒకతను కలిశాను. టీచర్, ఒక మంచి స్కూల్లో పనిచేస్తున్నారు. ఏంట్రా బాగున్నావా, ఏంటి విశేషాలు అని ఇష్టపడి మాట్లాడు. కాస్త డల్గా కనిపించాడు, కాస్త ఏదో కొంచెం ఇబ్బందిగా కనిపించాడు. ఏమైందిరా అని అడిగాను. ఏం లేదురా, work tension, different different situations వస్తున్నాయి క్లాస్ రూమ్స్లో అని చెప్పాడు. ఏమైందిరా అసలు, ఏమైంది అని అడిగాను. ఏం లేదురా, మన స్కూల్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదురా అసలు అసలు అని ఏదో చెప్పబోతున్నా. అసలు విషయం ఏంటో చెప్పరా, అసలు ఏమైంది అసలు అని నాకు. ఏం లేదురా, ఒక థర్డ్ క్లాస్ అబ్బాయి సెకండ్ క్లాస్ అమ్మాయికి I love you అని రాసి ఒక చిట్టి ఇచ్చాడు. అమ్మాయి తీసుకొచ్చి నాకు చూపించింది. ఏం చేయాలో అసలు నాకు అర్థం కాలేదు. అంటే నా పిల్లగాని పిలిచి ఏంట్రా అని అడిగాను. మందలించాను, వస్తే దండించాను కూడా అనుకో. చాలా బాధ అనిపించింది. ఏంటి ఈ థర్డ్ క్లాస్ పోరడు ఏంటి, సెకండ్ క్లాస్ అమ్మాయికి ఏంటి లవ్ లెటర్ రాయడం ఏంటి, I love you అని రాయడం ఏంటి, అసలు దిమ్మ తిరిగిపోయింది అనుకో. అసలు విషయం కంటే వాడు చెప్పిన సమాధానం చెప్తే నాకు ఇంకా అసలు మైండ్ బ్లాక్ అయిపోయిందా అని చెప్పాను. ఏం చెప్పారా పిల్లగాడు, ఏం చెప్పాడు? ఏం చెప్పాయంటారా అసలు వాడు చెప్పిన సమాధానం వింటే అసలు మైండ్ అసలు బ్లాక్ అయిపోయింది నాకు అన్నాడు. మొన్న నేను టీవీలో సినిమా చూస్తుంటే ఆ ప్రోగ్రాంలో కాలేజీలో పార్క్లో కూర్చున్నారు ఒక అమ్మాయి అబ్బాయి. ఆ అబ్బాయి అమ్మాయికి ఒక ఫ్లవర్ ఇచ్చి ఒక లెటర్ ఇచ్చాడు. అమ్మాయి తీసి చూసింది, అందులో I love you ఉంది. వెంటనే అమ్మాయి అబ్బో అనుకుంటూ అబ్బి దుబ్బిపై కిస్ పెట్టేసింది. నేను చేసింది కూడా అదే కదా సార్. అక్కడ ఆ అబ్బాయి ఆ అమ్మాయికి లవ్ లెటర్ ఇస్తే అమ్మాయి కిస్ పెట్టింది, ఇక్కడ నేను ఈ అమ్మాయికి లవ్ లెటర్ ఇస్తే నాకు దెబ్బలు కొట్టారు. ఏంటి సార్ ఈ పరిస్థితి అని వాడు అడిగితే అసలు ఏం చేయాలో నాకు అర్థం కాలేదురా, నా మైండ్ బ్లాక్ అయిపోయింది అనుకో అన్నాడు. చెప్పండి, ఇక్కడ ఎవరు తప్పు? పిల్లగాందా? లెటర్ రాసిన పిల్లగాని తప్ప, దండించిన టీచర్ తప్ప, మందలించిన టీచర్ తప్ప, లేకపోతే అలాంటి సీన్లు చూస్తున్నటువంటి టీవీ తప్ప, టీవీ అంటే మీడియా తప్ప, లేకపోతే అలాంటి సన్నివేశాలు చూస్తున్నా కానీ ఊరుకుంటున్నటువంటి తల్లిదండ్రులు తప్ప, ఎవరిది తప్పు?
ఇక్కడ మీద ఎవరి మీద వేద్దాం నింద? అసలు ఈ సమాజం ఎటుపోతుంది? ఒక్కసారి ఆలోచించండి. తప్పు అందరిది, ప్రతి వారి తప్పు నా వంతు ఎంత ఉందని తెలుసుకోవాలి. ప్రతి తప్పులో ఒక్కరిదే పాత్ర ఉండదు, వాళ్ళకి తెలియదు, కొంతమంది ఉంటుంది. ఎవరి పాత్ర ఎంత ఉందనేది గుర్తిరిగి వాళ్ళ పాత్రను వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తే చాలు. నాకెందుకు లేని ఓర్చిపెడుతుంటే అందరూ కాస్త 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 నాకెందుకు లేని వదిలిపెడితే అది ఇంత అవుతుంది, తడిసి మోపడవుతుంది, మొత్తం వృధా, సర్వనాశనం అయిపోతుంది. అందుకే ఆ తప్పులో నా పాత్ర ఎంత, నీ పాత్ర ఎంత, నీ పాత్ర ఎంత అని ఎవరి పాత్రను వాళ్ళు గుర్తిరిగి తన వంతుగా మంచి చేయడానికి, తన వంతుగా సవరించడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళ మీద నిందేయటం, వీళ్ళ మీద నిందేయటం కాదు. ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలి. పిల్లవాళ్ళు చెడిపోతుంటే కారణం కేవలం తల్లిదండ్రులే కాదు, కేవలం ఉపాధ్యాయులే కాదు, కేవలం సమాజమే కాదు, కేవలం మీడియా మాత్రమే కాదు. వాని తప్పులో వీళ్ళందరి పాత్ర ఉంటుంది. అందరూ కూడా గుర్తెరగాలి, నా తప్పేంటి, నేను చేస్తున్నటువంటి లోపం ఏంటి అని తెలుసుకొని తన వంతుగా ఎలాంటి పొరపాటు జరగకుండా ఆ పిల్లగాడు చెడిపోకుండా చూస్తే ఆ పిల్లవాడు సక్రమమైన దారిలో నడుస్తాడు. అంతేగాని ఈ తప్పును వాని మీద నెట్టడం, వీని మీద నెట్టేయడం, ఒకరి మీద ఒకరు నెట్టేస్తే ఏమవుతుంది? చివరికి ఆ పిల్లగాని భవిష్యత్తు నాశనం అవుతుంది కదా. ఆలోచించండి, ఈ తప్పు ఎవరిదో ఒక్కసారి గుర్తించండి. మీ తప్పు ఏమైనా ఉంటే సవరించుకోండి. పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా టీచర్స్, మీరంతా ఈ భావి భారత పౌరులను తీర్చిదిద్దాల్సిన అవసరం, బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా గుర్తిరిగి విద్యార్థులను చక్కటి మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేయండి. Thank you.